ఐపీఎల్ సీజన్ 17 చివరి దశకు చేరుకుంది. టాప్ 4 జట్లు ప్లే ఆఫ్కు అర్హత సాధించగా మిగిలిన 6 జట్ల ప్రయాణం ముగిసింది. Kolkata Knight Riders, Sunrisers Hyderabad, Rajasthan Royals, Royal Challengers Bengaluru జట్లు ప్లే ఆఫ్కు అర్హత సాధించాయి. 20 పాయింట్లతో KKR మొదటి స్థానంలో ఉంది. గత ఆదివారం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పంజాబ్ కింగ్స్ను ఓడించి 17 పాయింట్లతో టాప్ 2లో చేరింది. రాజస్థాన్, కోల్కతా మధ్య జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. ఇందులో సంజు శాంసన్ జట్టుకు నష్టం కలిగింది. ఫలితంగా టాప్ జట్టులో ఉన్న ఆ జట్టు టాప్ 3కి చేరింది. ప్రస్తుతం రాజస్థాన్ మరియు హైదరాబాద్ ఖాతాలో 17 పాయింట్లున్నాయి. అయితే మెరుగైన రన్ రేట్ కారణంగా SRH top 2లో నిలవగా rcb 14 పాయింట్లతో 4వ స్థానంలో ఉంది. పాయింట్ల పట్టికలో టాప్ 2లో ఉన్న Kolkata Knight Riders, Sunrisers Hyderabad జట్ల మధ్య తొలి క్వాలిఫైయర్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ మే 21న అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో రాత్రి 7:30 జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్కు చేరుకోగా ఓడిన జట్టు మరో క్వాలిఫైయర్ మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. ఇక ఎలిమినేటర్ మ్యాచ్ మే 22న Royal Challengers Bengaluru, Rajasthan Royals మధ్య జరగనుంది. ఈ మ్యాచ్ మే 22న అహ్మదాబాద్లో రాత్రి 7:30 జరగనుంది. ఇది నాకౌట్ మ్యాచ్. ఇక్కడ ఓడిపోతే ఆ జట్టు సీజన్ ప్రయాణం ముగుస్తుంది. కాగా గెలిచిన జట్టు ఫైనల్ చేరేందుకు రెండో క్వాలిఫైయర్ మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. కాగా క్వాలిఫై 2 మే 24న, ఫైనల్ మ్యాచ్ మే 26న చెన్నైలోని చెపాక్ స్టేడియంలో జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.